చరిత్రలో నిలిచిపోయే ఉద్యమం అమరావతి పోరాటమని అన్నారు ఎంపీ రఘురామకృష్ణంరాజు. గుంటూరు జిల్లా తూలూరు రైతుల దీక్షా శిబిరాన్ని సందర్శించిన ఆయన జగన్ పాలనపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రాజధాని నిర్మించే సామర్థ్యం చంద్రబాబుకే ఉందని, మే 15 వరకు ఓపిక పడితే ఆ తర్వాత అమరావతి రాజధాని అవుతుందని అన్నారు ఎంపీ రఘురామకృష్ణ.
ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవుతుందని అనుకుంటున్నాం. అది ఇంకా 10 రోజులు పడుతుంది సర్వే. అదే మే 15 అని నేను అనుకుంటున్నా కౌంటింగ్. అది ఒక రకంగా నన్ను పుట్టినరోజు, ఈ పోలీసులు నన్ను హింసించిన రోజు, జగన్మోహన్ రెడ్డి ఉన్మాదంగా చూసి ఆనందించిన రోజు, కాకతాళీయంగా మరి యాదృచ్ఛికంగా అదే రోజు కౌంటింగ్ అని చెప్పి కూడా నాకు తెలుస్తుంది. చూద్దాం. ఆ రోజు మనం సంక్రాంతి అనుకోండి, దీపావళి అనుకోండి, రాక్షసులు చచ్చిపోతే దీపావళి.
హన్మకొండ.